హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Lakshman. ఫ్రెండ్స్, మనం ప్రస్తుతం కోహినూరు వజ్రం దొరికిన ప్లేస్లో అయితే ఉన్నాము. ఇక్కడే కోహినూరు వజ్రం అయితే దొరకటం జరిగింది. ఈ ప్లేస్లోనే బ్రిటిష్ వాళ్ళు కూడా వజ్రాల కోసం అయితే అన్వేషణ చేశారు. అలానే ఇక్కడ ప్రజలు కూడా ఇక్కడికి వచ్చి వజ్రాల అన్వేషణ అయితే చేస్తారు. ఈ లొకేషన్ ఎక్కడ ఉందో మీకు రూట్తో సహా నేనైతే చూపిస్తాను. ఈ రూట్ ఇక్కడికి రావాలి అంటే ఎలా ఉంటుందో కూడా రూట్ అయితే మీకు చూపిస్తాను. అలానే మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే గుంటూరు జిల్లాలో ఈ కోహినూరు వజ్రం దొరకడం జరిగింది. గుంటూరు నుంచి పిడుగురాళ్ళ వెళ్ళే రూట్లో బెల్లంకొండ అడ్డ రోడ్డు అయితే వస్తుంది. ఈ అడ్డ రోడ్డు మీదుగానే మనం బెల్లంకొండ అయితే వెళ్ళవలసి వస్తుంది. ఈ బెల్లంకొండ వచ్చిన తర్వాత ఈ ప్లేస్ నుంచి మనం వెళ్ళే రూట్ అయితే ఒకసారి చూడండి. ఈ రూట్ ద్వారా మనమైతే కోహినూరు వజ్రం దొరికిన ప్లేస్కి అయితే వెళ్ళవలసి వస్తుంది. ఇక అలానే ఇది మనకి బోధనం వెళ్ళే రోడ్డు. ఈ బోధనం వెళ్ళే రోడ్డు మొత్తం కూడా ఫారెస్ట్లో అయితే వెళ్ళవలసి వస్తుంది. కారణం ఏమిటి అంటే పులిచింతల ప్రాజెక్టు ముంపు ప్రాంతంలో ఈ కోహినూరు వజ్రం దొరికిన ప్లేస్ ఉందన్నమాట. ప్రస్తుతం వాటర్ లెవెల్స్ ఏమీ లేవు కాబట్టి మనం ఆ ప్లేస్కి అయితే వెళ్ళగలుగుతున్నాం. అదే కనుక పులిచింతల ప్రాజెక్టులో వాటర్ ఉంటే మనం ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలోనే ఆగిపోయి ఉండేవాళ్ళం. ప్రస్తుతం మనం బోధనం ప్లేస్లో అయితే ఉన్నాము. ఇక్కడ నుంచి చిట్యాల రోడ్డును మనం ఒకసారి చూద్దాం. మనం చూస్తున్నదే చిట్యాల రోడ్డు. ఈ చిట్యాల గ్రామం అయితే చూడండి ఫ్రెండ్స్, మొత్తం కూడా గతంలో నీటిలో మునిగిపోయి ఉండటం జరిగింది. ఆ ఇల్లులు చూడండి, మొత్తం కూడా పడిపోయాయి. ఒక్క ఇల్లు కూడా లేదన్నమాట. అందరూ కూడా ఖాళీ చేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. ఈ చిట్యాల గ్రామం ద్వారానే మనం kolluru అయితే వెళ్ళవలసి వస్తుంది. kolluru వెళ్ళే రోడ్డు కూడా ఒకసారి అయితే గమనించండి. kolluru వెళ్ళిన తర్వాత అక్కడ కూడా మనం చూద్దాం.
చూస్తున్నాము కదా ఫ్రెండ్స్, kolluru గ్రామం అన్నమాట ఇది. ఈ kolluru గ్రామం కూడా పూర్తిగా నీటిలో మునిగిపోయి ఇల్లులు మొత్తం కూడా పడిపోవటం జరిగింది. మనం చూస్తున్నది ఇది kolluru గ్రామం. ఈ kolluru గ్రామం ద్వారానే మనం పంతులు గారి పొలంకైతే వెళ్ళవలసి వస్తుంది. ఆ పంతులు గారి పొలం కూడా మనమైతే వెళ్దాం. ఎంత బాధాకరమో చూడండి ఫ్రెండ్స్, ఇన్ని ఇల్లులు వదిలిపెట్టి kolluru గ్రామ ప్రజలు కానీ చుట్టుపక్కల ప్రజలు కానీ ఖాళీ చేసి వెళ్ళారు అంటే పులిచింతల ప్రాజెక్టు కోసం వాళ్ళు చేసిన సేవ చాలా గొప్పదన్నమాట. ఈ గ్రామం మొత్తం కూడా మనం చూస్తున్నాం కదా, మొత్తం కూడా పడిపోవడం జరిగింది. ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. మనం చూస్తున్నాం కదా, ఇదే ఆంజనేయ స్వామి టెంపుల్ అన్నమాట. ఇది ఎంతో ఫేమస్ అన్నమాట. ఇది పురాతన టెంపుల్. ఈ టెంపుల్ని తీసుకొని వెళ్ళి బెల్లంకొండ అడ్డ రోడ్లో అయితే ఆ టెంపుల్ని నిర్మించడం జరిగింది. ఆ టెంపుల్ని కూడా ఒక్కసారి గమనించండి. ఇక మనం పంతులు గారి పొలానికైతే బయలుదేరదాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనం చూస్తున్నదే పంతులు గారి పొలం అన్నమాట. మనం పంతులు గారి పొలంలోనే ఉన్నాము. ఇది మొత్తం చూడండి, కొన్ని వందల ఎకరాలలో అయితే మొత్తం ఉండటం జరుగుతుంది. ఎవరైనా కానీ ఇక్కడికి వస్తే ఖచ్చితంగా మంచినీళ్ళు అయితే తీసుకొని రండి. ఇక్కడ వాటర్ అయితే దొరకవు, అలానే ఫుడ్ కూడా ఇక్కడ ఏమీ దొరకదన్నమాట. ఇక్కడికి వస్తే ఖచ్చితంగా ఈ లొకేషన్ చూడటానికి వస్తే మీరైతే ఖచ్చితంగా అలా రండి. మన ఛానల్ అయితే మీరు వజ్రాల కోసం రమ్మనైతే మేము చెప్పటం లేదు. జస్ట్ మేము కోహినూరు వజ్రం ఎక్కడ దొరికింది అనే దాని గురించి మీకు ఇన్ఫర్మేషన్ ఇద్దామనే ఈ వీడియో అయితే చేయటం జరిగింది. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలానే ఒక లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మీకైతే అందిస్తాము. Thank you.